గోదావరి సైడ్ చేపల వేపుడు ఎప్పుడైనా ట్రై చేశారా? వేపుడు అంటే జస్ట్ సైడ్ డిష్ మాత్రమే కాదండోయ్, అదే మెయిన్ డిష్. అన్నమంతా ఈ వేపుడుతో తినేయొచ్చు. మా నాన్నమ్మ నుంచి నేర్చుకున్న ఈ రెసిపీ మీ అందరి కోసం. ముందుగా 10-15 వెల్లుల్లిపాయల్ని చిదిపి పైన ఉండే సన్నని పొట్టు మాత్రమే తీయండి, మొత్తం తొక్క తీసేయొద్దు. అలా తీసుకున్న వెల్లుల్లి రేకులకి సరిపడా అల్లం ముక్కలు, నేనైతే ఆడించిన కారం వాడుతున్నా, మీరు మీ ఘాటుకి తగ్గ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా కాకుండా కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఎంత ఎక్కువ ఊడుపు కావాలనుకుంటే ఈ ముద్ద అంత ఎక్కువ చేసుకోవాలి. ఒక్కసారి గనక ఈ ఊడుపు అలవాటైతే మీరు అస్సలు వదలరు సుమా. మీకు నచ్చిన చేప చిన్నదైనా పెద్దదైనా సరే తీసుకుని శుభ్రం చేసుకుని ఈ అల్లం వెల్లుల్లి కారాన్ని రెండు వైపులా కలిసేలా మ్యారినేట్ చేసి చేప ముక్కల్ని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని చేప ముక్కల్ని అన్నీ ఒకేసారి కాకుండా రెండేసి మూడేసి మీ ప్యాన్లో ఫ్రీగా ఉండేలా చూసుకుని వేసి ఒక్క నిమిషం వదిలేయండి. ఇప్పుడు నెమ్మదిగా రెండో వైపు తిప్పి వేయించుకోవాలి. ఇప్పుడే అసలైన ఘట్టం. అల్లం వెల్లుల్లి కారం అలా చేపలకే ఉంచేస్తే తినేటప్పుడు పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే ఒకవైపు వేగిన తర్వాత గరిటెతో నెమ్మదిగా ఇలా పైన ఉన్న మసాలా ముద్దని తీసి ఒక పక్కన ఆయిల్లో డార్క్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చేపల్ని ఊడుపుని వేగగానే ఒక ప్లేట్లోకి తీసేయండి. నెక్స్ట్ రౌండ్ వేసే ముందు ప్యాన్లో ఉన్న ఊడుపంతా తీసేయాలి, లేకపోతే ఈ వాయి అయ్యేలోపు మాడిపోతుంది. అలా అన్ని చేపలు వేయించుకున్న తర్వాత లాస్ట్లో మిగిలిన మసాలా ముద్దని ఆయిల్లో వేయించుకుని పొడుగ్గా చీల్చిన పచ్చిమిర్చి, ఒక 4-5 రెబ్బలు కరివేపాకు వేసి బాగా అంటే బాగా వేయించుకోవాలి. ఒక ఇంపార్టెంట్ టిప్ మీకు, చేపల వేపుడు వేయించుకున్న తర్వాత మూత వెంటనే అస్సలు పెట్టకూడదు, మొత్తం చల్లారిన తర్వాతే పెట్టుకోవాలి. అలా చేస్తేనే మీరు అన్నం తినేటప్పుడు కూడా ఈ ఊడుపు కరకరలాడుతూ ఉంటుంది. మరి ఇలాంటి బెస్ట్ రెసిపీస్ చేస్తున్నప్పుడు మూకిడి ఊడ్చకుండా ఉంటామా? అసలు మొత్తం టేస్ట్ అంతా ఇలా మూకిడి ఊడ్చిన దాంట్లోనే ఉంటుందనిపిస్తుంది. మీకు ఈ అలవాటు ఉందా? ఇంతకీ ఈ రెసిపీ నచ్చిందో లేదో కమెంట్ చేసి చెప్పండి. Thank you. Bye.